ఈ మంత్ 22కి రామ మందిరాన్ని ఆ కార్యక్రమం ఓపెన్ చేస్తున్నారు, ఆలయాన్ని. సో ఆ ఆలయం గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే ఆ కార్యక్రమం అంతా మోదీ గారి చేతుల మీదనే జరిగింది. సో ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు?
ఇది ఈ దేశంలో ఉన్న మొత్తం దేశ ప్రజలందరి కూడా స్వాగతించాల్సిన విషయం. ఎందుకంటే ఇది భారతదేశం ఒక హిందూ దేశం. ఇది దాదాపుగా 80% జనాభా ఇక్కడ హిందువులది ఉన్నది. వాళ్ళందరూ కూడా 500 సంవత్సరాల నుండి ఒక పోరాటం చేసినారు. మన ఆరాధ్య దైవమైన శ్రీరాముని మందిరం కొంతమంది వలసదారులు దాన్ని దాడి చేసి దాన్ని స్వరూపాన్ని మార్చేసిన తర్వాత తిరిగి మళ్ళా 500 సంవత్సరం పోరాటం చేస్తే కానీ ఆ మందిరం నిర్మాణం కాలేదు.
ఓకే.
ఎందుకంటే ఎక్కువ ఒక ముస్లింకి మక్కా పోవాలని ఉంటుంది, ఒక క్రిస్టియన్కి వాటికన్ సిటీ పోయి రావాలని ఉంటుంది దాని జీవితకాలంలో. కానీ మన ఆరాధ్య దైవం శ్రీరామునికి మనం దర్శించాలంటే మందిరం లేని పరిస్థితి కేవలం హిందూ సమాజానికి 80% ఉన్నప్పటికీ కూడా మెజార్టీ దేశం అయినప్పుడు కూడా, హిందూ మెజార్టీ దేశం అయినప్పుడు కూడా ఇటువంటి దుస్థితి ఏర్పడ్డదని చెప్పి కూడా చాలామంది ఆవేదనతోటి ఆనాడు కరసేవలో పాల్గొని అలా నరేంద్ర వారు ముందు ఉండి నడిపించారు. వారు కరసేవలో ప్రథమ భాగంలో ఉండే లాఠీలకు తూటాలకు ఎదురొడ్డి ఆ కట్టడాన్ని చేరుకొని దాన్ని ఇవాళ మందిరం నిర్మాణం చేస్తున్నారంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారికి ఆ ఘనత దక్కాలి. ఎందుకంటే అనేక రకాలుగా ఒక మత కలహం కూడా కాకుండా, ఒక రక్తపు చుక్క కూడా రాలకుండా, ఒక లాఠీ దెబ్బ కూడా తినకుండా ఇవాళ భవ్యమైన రామ మందిరం నిర్మాణం జరుగుతుందంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారితో అది సాధ్యమైంది. ఈ దేశంలోని 100 కోట్ల జనాభాకు ఆ దినం శుభదినం. ఆ రోజు ఏ సంస్కృతిని విడనాడిన ఏ దేశం బాగుపడలే. మన సనాతన సంస్కృతి, మన ఆరాధ్య దేవుని శ్రీరాముని 500 సంవత్సరం తర్వాత మళ్ళీ ఒక మందిరంలో ప్రతిష్టం, ఒక కళ నిజం సాకారమవుతున్న వేళ ఆ రోజు ఈ దేశానికే ఒక శుభదినం. ప్రపంచం కూడా ఆ వేడుక కోసం ఎదురు చూస్తున్నట్టు మనం కనపడుతుంది. కన్నుల పండుగగా అందరూ కూడా జనవరి 22 ఈ ప్రతి ఇంటిలో మనం దీపావళి చేసుకున్నట్టు చేసుకోవాలి. ఆ రాముణ్ణి స్వాగతించాలి. మన మీద ఏదైతే మెజార్టీ ఉన్న మన హిందువుల మీద మన మందిరాన్ని మనం నిర్మాణం చేసుకోకుండా అడ్డుపడిన శక్తులను ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇటువంటి పరిస్థితులు మళ్ళా రాకుండా ఒక సంఘటనా శక్తితో, ఒక యూనిటీతో ఉండాలని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ దీన్ని ఒక పండుగ వాతావరణంలో జరుపుకోవాలని కూడా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
అంటే ఇప్పుడు ఆ రామ మందిర కార్యక్రమాన్ని కూడా కొంతమంది హిందుత్వ వాదనగానే చూస్తున్నారు.
ఇప్పుడు
వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
చూసేటోళ్ళు ఏదైనా చూస్తారు. మా మనసు ఎంత కలిసి వేస్తుందో 500 తర్వాత సంవత్సరాల్లో మా రాముని గుడిని మేము కట్టుకోలేకపోయినామని ఒక హిందూగా నేనెంత బాధపడుతున్నో నాకు తెలుసు. అది ఈ మతంలో పుట్టి నా దేవుని కోసము నేను తూటాలు లాఠీలు దెబ్బలు తిని నేను న్యాయ పోరాటం చేయాల్సిన బాధ అవసరం నాకెందుకు వచ్చింది? నా ఒక హిందువు ఎంత ఆవేదన చెందుతుందో అర్థం కాని వాళ్ళందరూ ఆ మాటలు మాట్లాడతారు.
ఓకే.
ఒక కార్టూన్ గీస్తేనే రాష్ట్రం అల్లకల్లోలం అయింది. అట్లాంటిది నా రాముణ్ణి 500 సంవత్సరాలుగా బయట ఉంటే నా మనసు ఎంత ఆవేదన చెందిందో అర్థం కాని వ్యక్తులంతా, అర్థం కాని విధవలంతా ఈ మాటలు మాట్లాడతారు.
ఓకే.